Hi friends, welcome back to Rajiya's Home Kitchen. ఈరోజు మన కిచెన్లో చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ. ఫ్రెండ్స్, ఈ బిర్యానీ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. ఈజీగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. కావాల్సిన పదార్థాలు, తయారీ ప్రాసెస్ చూద్దాం. ముందుగా రైస్ని నానబెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ రైస్ని నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను బాస్మతి రైస్ తీసుకున్నాను ఫ్రెండ్స్. మీరు మామూలు రైస్తో అయినా బిర్యానీ చేయొచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. రైస్ని ఒక 3 టైమ్స్ 4 టైమ్స్ వాష్ చేసుకోవాలి. రైస్ ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుంటే రైస్ చాలా బాగొస్తుంది ఫ్రెండ్స్. అన్నం పొడి పొడిగా రైస్ చాలా బాగొస్తుంది. ఇలా హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఆ కడాయిలోనే టమాటాలని వేసుకోవాలి. కట్ చేసుకుని టమాటాలని వేసుకొని ఒక 2-3 నిమిషాలు మగ్గించుకోవాలి. టమాటాలు ఇలా మగ్గిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్, టమాటాలు వేసుకొని గ్రైండ్ చేసుకొని మసాలా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా చికెన్ని మసాలా కలిపి పెట్టుకుందాం. చికెన్లో సాల్ట్, 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కారం, ధనియాల పొడి, చికెన్ మసాలా, 2 టేబుల్ స్పూన్ల పెరుగు, కసూరి మేతి, ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం కొత్తిమీర, మసాలాలన్నీ చికెన్కి పట్టేటట్టు బాగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ముందుగా మసాలా పొడిని రెడీ చేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని స్పైసెస్ అన్నీ వేసుకొని వేయించుకోవాలి. పట్టా, లవంగం, ఇలాచి, షాజీరా, బిర్యానీ ఆకు, మిరియాలు, ఎండుమిర్చి వేసుకొని గ్యాస్ని స్లిమ్లో పెట్టుకొని మెల్లిగా వేయించుకోవాలి. ఫ్రెండ్స్, ఈ మసాలా పొడిని మనం ఫ్రైలోకి, రైస్లోకి రెండిట్లో వాడతాం ఫ్రెండ్స్. ఈ పొడి వేస్తే రైస్ కానీ ఫ్రై కానీ చాలా బాగుంటుంది. ఇలా గ్రైండ్ చేసుకొని మసాలా పొడిని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు రైస్ని రెడీ చేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్లు వేసుకొని పచ్చివాసన వెళ్ళే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర, పుదీనా, మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి టమాటో ఆనియన్స్ పేస్ట్ని వేసుకోవాలి. మనం ఫ్రై చేసి గ్రైండ్ చేసుకున్న టమాటో ఆనియన్స్ పేస్ట్ వేసుకొని ఒక 2-3 నిమిషాలు మగ్గనివ్వాలి.
మనం వేయించి పొడి చేసుకున్న మసాలా పొడిని ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకొని ఒక 2-3 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత రైస్కి సరిపడినంత వాటర్ని వేసుకోవాలి. వాటర్ని చెక్ చేసుకొని వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ని వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు ఎసురుని మరగనివ్వాలి. ఇలా ఎసురు మరిగిన తర్వాత రైస్ని వేసుకోవాలి. రైస్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. రైస్ ఇలా ఉడికిన తర్వాత కొంచెం నెయ్యి, కొత్తిమీర పుదీనా వేసుకొని గ్యాస్ని స్లిమ్లో పెట్టుకొని ఇంకో 5 నిమిషాలు ఉడికించుకోవాలి. అంతే ఫ్రెండ్స్, రైస్ రెడీ అయిపోయింది. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. రైస్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. త్వరగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. రైస్ పొడి పొడిగా చాలా బాగొచ్చింది. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. చికెన్ ఫ్రై పీస్ బిర్యానీలోకి చికెన్ ఫ్రైని రెడీ చేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీడిపప్పులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం కలిపి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. చికెన్ని వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకుని ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. వాటర్ ఏం అవసరం లేదు ఫ్రెండ్స్, చికెన్లో ఉన్న వాటర్తోనే చికెన్ ఉడికిపోతుంది. ఇలా 10 నిమిషాలు ఉడికిన తర్వాత బాగా కలుపుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పొడిని ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలి. కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ చికెన్లోకి వాటర్ ఏమీ అవసరం లేదు ఫ్రెండ్స్. చికెన్లో ఉన్న వాటర్తోనే చికెన్ ఉడికిపోతుంది. కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. త్వరగా కూడా అయిపోతుంది ఫ్రెండ్స్ ఈ చికెన్ ఫ్రై. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా చికెన్ ఉడికిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చికెన్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. చికెన్ ఫ్రై పీస్ బిర్యానీలోకి సర్వింగ్ చూపిస్తున్నాను. ఒక బౌల్ తీసుకొని మనం ఫ్రై చేసుకున్న చికెన్ని వేసుకోవాలి. ఫ్రై చేసుకున్న ఆనియన్స్, రైస్ని వేసుకోవాలి. వేసుకొని బాగా పుష్ చేసుకోవాలి. ఇలా రైస్ని బాగా పుష్ చేసుకోవాలి. ఒక ప్లేట్ తీసుకొని ఇలా ఇలా సర్వ్ చేసుకోవాలి. అంతే friends, chicken fry piece biryani ready అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.